జై సద్గురు మహారాజుకు. అందరు గట్టిగా జై అనండి. జై సద్గురు మహారాజుకు. ఈరోజు కార్తీక పౌర్ణమి. పౌర్ణమి అనేది
తోలుకుండే.
గురువుకు గుర్తు. ఎందుకంటే పౌర్ణమి చంద్రుడు ఏ కొదువ లేకుండా పూర్ణంగా ఉంటాడు ఈరోజు. అలాగే గురువు కూడా పరిపూర్ణంగా ఉంటాడు. అందుకు గురువుకు పౌర్ణానికి రెండు కలిపి మనం పౌర్ణమిలో గురువు పూజ చేస్తాం. ఎందుకు పౌర్ణమి రోజే గురువు పూజ చేస్తాము అంటే పౌర్ణమి చంద్రుడు పూర్ణంగా ఉంటాడు. అలాగే గురువు ఎప్పుడు పరిపూర్ణుడే కాబట్టి గురువుకు పౌర్ణమి రోజు పూజ చేస్తాం. ఆ గురు మహత్యం గురించి నాలుగు మాట చెప్తే వినండి. గురువు మహత్యాన్ని గురించి పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. పార్వతీదేవి పరమేశ్వరుని ఏమి అడిగిందంటే, స్వామి, ఈ లోకములో మానవులు మరి నేను కూడా, నా భక్తులందరూ కూడా సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులుగా మారాలంటే ఏ వ్రతం చేయాలి? ఏ వ్రతం చేస్తే అందరూ పరబ్రహ్మ స్వరూపులవుతారు అని అడిగింది. ఎందుకు అడిగింది? ఎప్పుడైతే నీవు పరబ్రహ్మలో ఐక్యం కాకపోతే, పరబ్రహ్మ స్వరూపం కాకపోతే ఈ భూలోకములోనే అనంతకోటి జన్మలు ఎత్తుతూ పుట్టుతూ మరణిస్తూ పుట్టుతూ మరణిస్తూ త్రివిధ తాపముల చేత బాధింపబడుతూ, అలాగే మరి మానవుడు ఏ దానికోసమైతే జన్మించాడో ఆ యొక్క ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోలేక ఈ జనన మరణ ప్రవాహంలో పడి నిరంతరము దరి అచటను కానక చాలా కష్టాలు పడుతూ ఉంటాడు. అనేక కర్మలను అనుభవిస్తాడు. సంచిత, ప్రారబ్ధ, అగామి అనే మూడు కర్మలు ఉన్నాయి మనకు. ఈ మూడు కర్మలను అనుభవిస్తూ ఈ భూమి మీదనే పుట్టి చస్తూ ఉంటాడు. ఈ యొక్క జనన మరణ ప్రవాహం నుంచి బయటపడాలంటే నువ్వు పరబ్రహ్మ స్వరూపం కావాలి. ప్రతి మానవునికి పరబ్రహ్మమయ్యే అవకాశం ఉంది. దేంతో? జ్ఞానముతో.
జ్ఞానం కావాలి మనకు. జ్ఞానం ఎవరిస్తారు? గురువు తప్ప ఈ లోకములో జ్ఞానం ఇచ్చేవాళ్ళు లేనే లేరు. అంటే దేవుళ్ళు సైతం జ్ఞానం ఇవ్వరు. మీకు వరాలు ఇవ్వచ్చు, మీరు కోరుకుంటే. దేవుళ్లకు ఎట్లా కోరుకోవాలా? అకలంకమైన భక్తి చేత, హృదయములో ఎలాంటి కొరత లేకుండా, కొరతందు కలిగనేని నరులకు పరబోధ తెలప అది కుదరగలదా? నిర్బంధమున అది నిలవగలదా? అది నిర్బంధంగా నిలబెట్టి మీరు చెప్తే వస్తుందే జ్ఞానం? లేదు. మీకై మీలో శ్రద్ధ కలగాలి. శ్రద్ధావాన్ లభితే జ్ఞానం. శ్రద్ధ కలవాలి. ఆ శ్రద్ధ కలిగి గురువుని విడనాడకుండా ఏ శిష్యుడైతే తన హృదయములో గురుని సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపంగా భావించి గురువుకు తన మన ధనములను అర్పించి ఎవరైతే సేవ చేస్తారో అటువంటి వారు తప్పకుండా పరబ్రహ్మ స్వరూపులే అవుతారు అని చెప్పినాడు ఈశ్వరుడు పార్వతికి. ఆమె సన్న కోరిక కోరలే. వీళ్ళకు పెళ్ళిళ్ళు కావాలా, వీళ్ళకు డబ్బు కావాలా, వీళ్ళు సాగకుండా ఇక్కడనే వెయ్యేళ్ళు ఉండాలా, అష్టైశ్వర్య భోగభాగ్యాలు కావాలా, ఆరోగ్యం కావాలా అని కోరలే. మన అమ్మ ఎవరు? పార్వతీమాత. ఏమని కోరింది? నా బిడ్డలందరూ సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు కావాలయ్యా, మళ్ళీ జన్మకు రాకుండా వారు నిత్య ఆనంద స్వరూపులయ్యి ఉండాలి అంటే ఏం చేయాలా అని అడిగితే అప్పుడు ఈశ్వరుడు చెప్పినాడు, పార్వతి, ఇదే మాట సనక సనందాదులు అంటే బ్రహ్మ మానస పుత్రులు సనక సనందాదులు మరి సూత మహర్షిని అడిగారు. సూత మహర్షిని అడిగినారు ఇదే ప్రశ్నే. ఈరోజు నువ్వు అడిగే ప్రశ్న ఆనాడు సనక సనందాదులు బ్రహ్మ కుమారులు, బ్రహ్మ మానస పుత్రులు, వాళ్ళు మహాజ్ఞాన స్వరూపులు. వాళ్ళందరిని అడుగుతారు, తండ్రిని అడుగుతారు. బ్రహ్మదేవుడు అడిగినా బ్రహ్మదేవుడు నాకు తెలియదు అంటాడు. విష్ణువు దగ్గర పోతారు, ఈశ్వరుని దగ్గర పోతారు, ఎవరికి తెలియదంటారు. కానీ గురువు చెప్తాడయ్యా, దైవమైన చూపలేడు ఒక్క గురువును, గురువైతే చూపగలడు దేవదేవుని, ఆ దేవదేవుని.
దైవము ఒక గురువును చూపలేరు మనకు, కానీ గురువు అయితే చూపగలడు దేవదేవుని. ఆ దేవదేవుని అట్టి గురువు కాడికి పోతే ఆ సూత మహర్షి చెప్పినాడు, పార్వతి ఏమనంటే అన్ని వ్రతముల లేకల్లా గురువ్రతం శ్రేష్టమైంది. పార్వతి, ఎవరైతే గురువ్రతాన్ని శ్రద్ధాభక్తులతో ఆచరిస్తారో, గురువును సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపముగా భావిస్తారో అటువంటి నరుడు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపుడే అవుతాడు పో, ఇది నా ఆజ్ఞ అని పరమేశ్వరుడు పార్వతి చెప్తున్నాడు. ఏ గురుదేవుని నమ్మియు ఆ గురు పద పద్మములను వృత్పీఠమున బావు నిలిపిన వారికి ఏ గతి రాకుండా పరమునందుండెదరు, మరసితే దుఃఖమందు కూలెదరు. సామాన్యమైనది కాదు. ఎందుకంటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయ శ్రీ గురవే నమః. అటువంటి గురు శక్తి గురించి 4 రకాల శక్తి గురువుకు ఉంటుందమ్మా, చెప్తా వినని చెప్పినాడు. ఇప్పుడు కోళ్ళు గుడ్డు పెడతాయా? మీరందరూ చూసిందే కదా. కోడి గుడ్డు పెడితే ఆ గుడ్డు పక్కన ఎన్ని రోజులున్నా పిల్ల కాదు, అవునా కదా? అవుతుందా? కోడి కింద పెడితే 21 రోజుకు అది తన రూపాన్ని గుడ్డులో దించుతుంది. మనం గుడ్డు పలగొడితే ఏముంటుంది? పచ్చ సోన తెల్ల సోన ఉంటుంది. కోడి పిల్ల ఉంటుందే? ఉండదు కదా. కానీ కోడి కింద పెడితే ఆ కోడి తన స్పర్శ చేతనే, స్పర్శే కదా, ఏం చేస్తుంది? ఏం చేయదు. స్పర్శ తన కింద పెట్టుకుంటుంది, రెక్కల కింద అన్ని పొట్ట కింద పెట్టుకుంటుంది గుడ్లు అన్నింటిని. తన స్పర్శ చేత తన రూపాన్ని గుడ్డు లోపలికి దింపుతుంది. మీకు అందరికీ ఎరుకే, మీ అందరు చూసిన వాళ్ళే, నిజమా కాదా? కానీ గుడ్డు పాలు కొడితే కోడి పిల్ల ఉండదు. కానీ కోడి కింద పెడితేనే తన రూపాన్ని స్పర్శ ద్వారా కిందికి దింపుతా ఉంది.
నిజం.
అట్లనే గురు స్పర్శ మీ మస్తకం మీద గురు హస్తం పెడితే తనంతటి వాణ్ణి చేయగలడు శిష్యుడు, శిష్యుణ్ణి గురువు తనంతటి వాణ్ణి చెయ్యగలడు. అందుకే స్పర్శ పెట్టి ఈ హస్తముతో దీవించేది గురువు. మస్తకం పైన హస్తం పెడుతున్నాడంటే నా అంతటి వాడు నువ్వు కావాలని. ఎందుకు? గురువు పరబ్రహ్మ స్వరూపుడు కదా, అర్థమైందే? కాబట్టి అందుకు చెప్పినాడు.
ఇంకో రెండోది ఏంటంటే, కందిరీగా చేలలేక మల్లలేకపోయి ఒక పచ్చ పురుగు ఉంటుంది, ఇట్లా కాళ్ళు ఉంటాయి, ఇట్లా పోతుంటుంది. మన కూరగాయలలో, తర్వాత ఆకుకూరలలో, గడ్డిలో ఉంటుంది. ఆ పచ్చ పురుగును తన యొక్క కొండితో కొడితే అది మత్తొచ్చి పడిపోతుంది. దాన్ని ఎత్తుకొచ్చి ఎదురు బొంగులో పెడుతుంది. ఎదురు బొంగులో పెట్టి చుట్టూ మట్టితో సీల్ చేస్తుంది, బయటికి పోకుండా. దాన్ని సీల్ చేసి ఏమంటుంది, జూ అని తిరుగుతుంటుంది. గమనించినారా? అదే పని దానికి. మేత వేరాడము, తిరగడము, దాన్ని కూడా ఆ బొక్కలో నుంచి ఆహారం పెడుతుంది కొండితో, జిమ్ అని తిరుగుతుంది. అదేంది? ఓంకార శబ్దం అంటే పలుకు. ఆ పలుకు అంత గొప్పది. ఓం అనేది సృష్టికి మూలం. అందుకే అంటే ఓం ప్రధానం రా అంటామా అనరా? ఓం ప్రధానంలో తెలిసిపో నాకంటాం. అంటే మొట్టమొదట ఓమే వచ్చింది. అకార ఉకార మకారములన్నీ మూడు ఉన్నాయి. అకారము, ఉకారము, మకారము. అకారములు బ్రహ్మ, ఉకారము విష్ణు, మకారము ఈశ్వరుడు. అవునా? త్రిమూర్తులు ఓంకారం నుంచి వచ్చినారు. అంతేకాకుండా వేదం చెప్తుంది, శబ్దం అందు పుట్టే సర్వ జగంబు, శబ్దం అంతరించ చెలియ జగము. శబ్దమందు పుట్టే సర్వ జగంబు, శబ్దం అంతరించ చెలియ జగము. కానీ శబ్దములోనే ఈ విశ్వమంతా పుట్టింది. శబ్దం పోతే అంతా పోతుంది. కాబట్టి తన వాక్కు చేత ఆ కందిరీగా ఆ లోపల ఉన్న పురుగును కందిరీగా మారుస్తుంది, కందిరీగగా మారుస్తుంది. మీరు మళ్ళీ ఆ పుట్ట పాలు కూడా చూడండి, లోపల కందిరీగ ఉంటుంది. అవునా కదా? మనం పిల్లప్పుడు దానికి గుడ్డ పెట్టి, బోదు పుల్ల పెట్టి బాగా కిందికి వెనక్కి బాగా దాంతో పొడిస్తే అది ఎగిరిపోతుంది లేచి. అవునా కదా? ఆడుకోలే మీరు చిన్నప్పుడు? మేము ఆడుకున్నాం, కందిరీగలు పట్టుకున్నామట. కాబట్టి ఒక పచ్చ పురుగు ఈ కందిరీగ యొక్క బోధ చేత, శబ్దము చేత తన రూపాన్ని ఇచ్చింది దానికి. అవునా కదా? రూపంగా మారింది. అట్లా గురువు వాక్కు మీ చెవులో పడితే, మీరు వింటే శ్రద్ధగా మీరు కూడా గురువంతటి గొప్పవాళ్ళు అవుతారు. 100కి 100% ఇది సత్యం. మీరందరూ గురువులు అవుతారు. గురువు మాట విని నడుచుకుంటే మీరందరూ గురువులు అవుతారు, పూజింపబడతారు.
అది ఆ శ్రద్ధ మీకు కావాలి. అట్లే ఇంకొకటి మూడవది చేప ఉంది. చేప గుడ్లు పెడుతుంది, ఒక ట్యూబ్ మాదిరి జమ్ముకు తగిలిస్తుంది. చిన్న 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 గుడ్లు ఒక ట్యూబ్ లాగా ఉంటుంది, అది నీళ్ళు ఊగుతూ ఉంటుంది. ఆ చేప గుడ్డు గుడ్డు కడబెట్టి చూస్తుంది అంతే. చూసుకుంటా వస్తుంది, చూసుకుంటా పోతుంది. సూపుకే తన రూపాన్ని గుడ్డులోకి పంపిస్తుంది. చేప సామాన్యమైనది కాదు. ఎవరు చేప అంటే మహావిష్ణు స్వరూపం, మత్స్య అవతారం, మొదటి అవతారం మహావిష్ణువు.
మచ్చ.
మరి ఆ చేప పిల్ల తన రూపాన్ని చూపుతో గుడ్డులోకి పంపించింది, చూపుతోనే. అట్లాగే గురు దృష్టి శిష్యుని పైన పడితే శిష్యుడు గురువంతటి స్వరూపుడు అవుతాడు. ఇది మూడవ పద్ధతి. నాలుగవ పద్ధతి ఉంది. తాబేలు ఒక సముద్రం గట్టు పైన 3 లోడు గుంత తీసి ఒక్కసారి 200, 300, 500 గుడ్లు పెట్టేస్తుంది, గుమ్మరిస్తుంది అన్ని. మళ్ళీ దాన్ని మూసేసి సముద్రంలోకి పోయి కూర్చొని ధ్యానం చేస్తుంది, తలుస్తుంది. తలిస్తే ఆ గుడ్లన్నీ పొదిగి పిల్లలయ్యి ఆ ఇసుకను లోడుకొని పైకొచ్చి తన అమ్మకాడికి పోయేంత వరకు దానికి ఆకలి తప్పులు కూడా ఉండవు. అవునా కదా? అంటే కేవలము మనసుతో తలిసి తాబేలు గుడ్డులో పిల్లను పెట్టింది. అవునా కదా? ఇది నాలుగోది. ఈ నాలుగు శక్తులు గురువుకుంటాయి. కేర్ఫుల్గా ఉండండి. గురువు కాడికి పోయేసరికి తనువు, మనస్సు, ప్రాణము, తన మన ధనములను గురువుకు శరణాగతి కావాలి. శరణాగతి ఎప్పుడైతావో అప్పుడు గురు కరుణ కలుగుతుంది. అవునా కదా? మనము ఏదో పోయినా వచ్చినామంటే
ఏం లాభం లేదు.
ఏమి లాభం ఉండదు.
లాభం లేదు.
100 సంవత్సరాలు గురు సేవ చేసిన ప్రయోజనము శూన్యము, జీరోనే.
వస్తుంది.
ఎలా ఉండాలి? నమ్మకం ఉండాలి హృదయములో. ఏ గురుదేవుని నమ్మియు ఆ గురు పాద పద్మములు వృత్పీఠమున బాగో నిలిపిన వారికి ఏ గతి రాకుండా పరమునందుండరు. ముందు చెప్పాను, మరచితే దుఃఖమందు కొలిదరు.
దుఃఖం.
కానీ ఇలాంటి నాలుగు శక్తులు గురువుకున్నాయి. ఈ ఊర్లో ఆశ్రమం ఉంది, మీ అందరి అదృష్టము. ఈరోజు మీరందరూ వచ్చిన నాకు చాలా సంతోషంగా ఉన్నది. మీరందరూ ప్రతి పౌర్ణానికి వీలైతే ప్రతి శనివారం రండి, ఒక్క గంట, ఎక్కువ సమయం వద్దు, ఒక్క గంట నేను చెప్పే మాటలు వినండి. మీ మనసులు మారిపోతాయి, మీరు మారిపోతారు, మీరు దేవతామూర్తులుగా తయారవుతారు. ఆ దేవతామూర్తులుగా తయారవ్వాలని ఉందా, లేదా ఇట్టనే సావాలని ఉందా?
తాగల మేము.
కూటికి గుడ్డకు లేక నిరంతరము అష్ట కష్టాలు పడుతూ, బాధలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, అవునా కదా, శాంతి లేకుండా, సుఖము లేకుండా, ఆనందము లేకుండా మరి మరణిస్తే ఏం ప్రయోజనం ఉంది? కాబట్టి ఆనందాన్ని పొందాలా. అన్నిటికన్నా ఆనందమే మనకు గొప్పది. అటువంటి ఆనందం సత్తు చిత్తు ఆనంద స్వరూపులైన మనము గురువు దగ్గరకు వచ్చి గురువు ద్వారా నేను ఎట్లా ఆనందమో చెప్తాడు గురువు. దేవుణ్ణి నిన్ను ఎరగవు, నీవిప్పటికి ఎట్టివాడో నే తెలిపదా, నీకు ఆ ఎర్రి బోధలెందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి నామారూప కర్మలేవోయి చెప్తున్నాడు గురువు. అరే దేవుడు ఎవరో తెలియదు, నువ్వెవరో తెలియదురా నీకు. రమణ మహర్షి నేనెవరు ప్రశ్న వేసుకో ముందు నువ్వు. నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, తిరిగి ఎక్కడ పోతున్నాను, అసలు నా జన్మ వృత్తాంతం ఏంది, ఈ జననం ఏంది, మరణం ఏంది అనేది ప్రశ్నించుకో. కాబట్టి నీవెవరో తెలియదు నీకు, దేవుడు ఎవరో అసలు తెలియదు. దేవుడు ఎవరో తెలియకనే కనపడిన రాళ్ళ కల్లా, చెట్ల కల్లా, పుట్ల కల్లా మొక్కుతున్నాను. తప్పని కాదు, మొక్కాల్సిందే, నీ కర్మ అది, సావాల్సిందే. అయితే దేవుడు ఎవరో తెలిస్తే, ఎక్కడుండో తెలిస్తే నీ దేహంలో ఉన్న దేవుడు ఉన్నాడు. అందుకే నేను రాసిన ఒక పాట, దేహమేర దేవాలయము జీవుడేర దేవుడు, సోహం భవన పూజయేరా పరమాత్మ సేవనం, దేహమేర దేవాలయము జీవుడేర దేవుడు. నేను కాదు, వేదం చెప్తుంది. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః. ఈ దేహమే దేవాలయము, ఇందులో ఉన్న జీవుడే దేవుడు అని శృతులు, వేదాలు, ఉపనిషత్తులు చెప్పినాయి మనకు. అవునా? కాబట్టి ఎక్కడో దేవుడు గలడని కక్కసపడి తిరగనేలా, కాయములోన ఈ దేహములో నిక్కమగనున్న ఆత్మను మక్కువతో తెలుసుకోలేక మోసపడినారు, తిక్కాబట్టి దిమ్మర్లైతున్నారు. సక్కాని సద్గురుని సందర్శనము లేక చెక్కిన ప్రతిమలనే సర్వేశ్వరుని నమ్మి మోసపడినారు, తిక్కబట్టి దిమ్మరులైనారు, తిక్కబట్టి పోతున్నారు.
దిమ్మర్లు.
నీలో భగవంతుడు ఉన్నాడు, ఎలా ఉన్నాడో నేను చూపిస్తా. నీలో దేవుడు ఏ రూపంలో ఉన్నాడు నేను చూపిస్తా. మీరు వచ్చి శరణుతో పడితే దేవుణ్ణి చూపిస్తా, నేను నిన్ను చూపిస్తా, దేవుణ్ణి చూపిస్తా. ఎప్పుడైతే ఆ దేవుణ్ణి దర్శించినావో నువ్వు దేవుడు అయిపోతావు.
ఎట్లా గొంగళి పురుగు సీతకొక చిలుక అయింది తెలుసా ఆ విషయం మీకు? సీతాకొక చిలుక కాకముందు అది గొంగళి పురుగు, చాలా భయంకరంగా ఉంటుంది అది.
ఆడున్నాయి నీళ్ళంట అందుకే.
బొచ్చు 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 చూడలే మీరు గొంగళి పురుగును?
అందరు చూసిన వాళ్ళే.
ఏం ఈశ్వరయ్య చూడు, నిద్రపోగాకు. గొంగళ పురుగు బొచ్చు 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 దాన్ని చూస్తే కనుక ఒళ్ళు గగ్గురు పరుస్తుంది అట్నే. అది మిన్న పారాడితే ఒళ్ళు అంతా నవ్వు దద్దులు ఎత్తుకుంటాయి. అటువంటి గొంగళ పురుగు సాధన ద్వారా
చాలుటే రాణి.
ఏమైంది? సీతకొక చిలుకయ్యింది. సీతకొక చిలుకయ్యింది.
చిరుకాయ
మళ్ళీ గొంగళ పురుగు ఉందా?
ఎట్లా సీత.
సీతకొక గొంగళ పురుగు పోయింది. అంటే మీరందరూ గొంగళ పురుగులాగా అట్లే ఉంటారా, సీతకొక చిలుక అవుతారా? ఏమయ్యా ఇంత మంచి అవకాశం పెద్ద చీపాడు గ్రామంలో సత్యదర్శన పరిపూర్ణ జ్ఞానయోగ ఆశ్రమం ఉంది. 15 సంవత్సరాలు 18 ఏళ్ళైంది మీ ఊరికి నేను రాబట్టి. 18 సంవత్సరాలుగా మీ ఊరికి వస్తున్నా నేను. ఏదో వాళ్ళ నీళ్లు పట్టుకొని చేతనంత వరకు సహాయం చేయించుకొని మరి నా కష్టాన్ని కూడా ఖర్చు పెట్టి పెద్ద పుల్లయ్య చిన్న పుల్లయ్య వాళ్ళ యొక్క సహకారంతో ఇక్కడ వాళ్ళ స్థలాన్ని ఏర్పాటు చేస్తే ఇక్కడ ఒక ఆశ్రమం కట్టినా మనం. అందరి శ్రమ మనందరిది ఇది. మనందరం రావాలి, దేవుణ్ణి పూజించుకోవాలి, గురుదేవుని ధ్యానించాలి. రండి, మీరు ప్రతి శనివారం రండి. మిగతా వారం రోజులు ఎక్కడన్నా పోండి, ఒక శనివారం రండి. ఒక్క గంట చాలు. ఒక అరగంట ధ్యానం చేపిస్తా, ఒక అరగంట నాలుగు మాటలు చెప్తా, ఇంటికి వెళ్ళిపోండి. మంచికి అరటి పండు ఇస్తాము, మీరు వస్తామంటే మీకు మంచి మంచి పదార్థాలు చేసి పెడతాం ఇక్కడ మేము ప్రసాదంగా. అద్భుతంగా తినండి, హ్యాపీగా ఈ యొక్క జ్ఞానాన్ని పొందండి. ఈ జ్ఞానాన్ని పొందితే మీరు దేవతామూర్తులు అయిపోతారు, అవునా కదా? కాబట్టి దేవుడు ఎవరో తెలుసుకోవాలంటే గురువుని ఆశ్రయించండి, దేవుణ్ణి చూపిస్తాడు గురువు. ఉత్తమ మాటలు కాదు, నిజం మాటలు. ఇప్పుడు వీళ్ళంతా 15 ఏళ్ళ నుంచి ఎందుకు ఇక్కడికి వస్తున్నారు? వీళ్ళంతా మా శిష్యులుగా చేరిన వాళ్ళంతా దేవుడు ఎవరు వాళ్ళు తెలుసుకున్నారు. అట్టి దేవుణ్ణి ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడే మనకు మోక్షము. అంతవరకు ఈ జన్మలన్నీ 84 లక్షల జీవరాశుల యోనిలు ఎందు పుట్టి సచ్చి పుట్టి సచ్చి ఇంతే బతుకంతా ఇంతే.
కాబట్టి పరిశుద్ధం కావాలంటే గురువుని ఆశ్రయించండి, గురువు ద్వారా బోధన పొందండి. ముందు నీవెవరో తెలుసుకో, తర్వాత దేవుడు ఎవరో తెలుసుకో. నేను ఇద్దరు చూపిస్తాడు. నువ్వెవరు చూపిస్తాడు, దేవుడెవరు చూపిస్తాడు. జగములెల్లయు తరచి తరికించి చూచిన గురువు కంటే వేల్పు గుర్తుపడడు. జగములెల్లయు తరచి తరికించి చూచిన గురువు కంటే వేల్పు గుర్తుపడడు. ఈ జగాలన్నీ కూడా ముల్లోకాలు కాదు, 7 7 14 లోకాలు మనం ఎతికి చూసినా గురువు కన్నా మించిన దైవం లేదు. తన తావు నెరిగించు, దైవమును చూపించు, మరలిపోయేడు చోటు మరుగుపరచు, పంచభూత తనవు పద్ధతి చూపించు. ఈ పంచభూతాలతో ఈ దేహం ఎట్లా తయారైందో చెప్తాడు. కన్నులు ఎట్లే, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, కాళ్ళు, చేతులు, గుదము, గుహము, మరి జ్ఞానేంద్రియములు 5, కర్మేంద్రియములు 5, అంతఃకరణములు 5, విషయేంద్రియములు 5, పంచ ప్రాణాలు 5, ఇలా 5 5 25 తత్వాలని పాటలు పాడుకుంటున్నారు మీరు. అయితే ఆ 20 తత్వాలు ఎట్లయినా ఈ దేహంలో అనే సాంఖ్య శాస్త్రాన్ని చెప్తాడు గురువు. అందులో నువ్వు ఎవరో చెప్తాడు, దేవుడు ఎవరో చెప్తాడు. కాబట్టి మీరు ఈ మంచి సదవకాశాన్ని, మీ ఊర్లో వెలసింది ఆశ్రమము, ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. మీరు కూడా 10 మందికి చెప్పండి, 10 మందిని తీసుకురండి. మిమ్మల్ని అందరినీ కూడా దేవుళ్ళను చేసే బాధ్యత నాది. 100% మీరు శ్రద్ధగా వచ్చే ఎక్కువ సమయం లే, 6 నెలల్లో మిమ్మల్ని దేవుళ్ళని చేస్తాను. 6 నెలలు చాలు, 6 మాసాలు రెగ్యులర్గా రండి. మీరు వచ్చినప్పుడు శనివారం రండి, పౌర్ణమి రోజు రండి. 6 నెలలు టైం పెట్టుకోండి. నేను మీకు చదువు చెప్తా, బ్రహ్మ విద్య నేర్పిస్తా, బ్రహ్మవేత్తలు అవుతారు మీరు. ఆ బ్రహ్మ విద్య నేర్పించి మిమ్మల్ని అందరినీ దేవుళ్ళను చేసే పూచి నాది. ఇప్పుడు రాజకీయ నాయకులు చెప్తున్నారు, మీకు చేసే పూచి నాది నాది అని చెప్పుకుంటున్నారు. అది అవునో కాదో కానీ ఇది మాత్రం సత్యం. మిమ్మల్ని అందరినీ దేవుళ్ళగా మార్చే బాధ్యత నాది అని చెప్తున్నాను నేను. కాబట్టి అందరూ ఆలోచించండి, 10 మందికి చెప్పండి, 10 మందిని తీసుకురండి. మంచి మంచి విషయమే కదా, మంచి మాటలే కదా. ఏమైనా చెడు నేర్పిస్తున్నామా? దేవతలు అంటే ఎవరు కూడా చెప్తాము,
ఆ దేవతలు కూడా మానవులేలే, మానవులయ్యే గురువు.
అవునా? అవన్నీ చెప్తాను నేను, ఓకేనా? జయసుధుర్ మహారాజుకు జై.
జై.
ఇంకా రాని మరి పాటలు పాడుతున్నాం, పాడండి ఇంకా 2-3 పాటలు.
పాడలే.
బాలనరసింహుడు ఒకటి, బాలనరసింహుడు బాలనరసింహుడు మా ఇంటికి పడతారు.